సాక్షి రమేష్గా, మిమిక్రీ రమేష్గా పేరు పొందినటువంటి Shri Jallarapu Ramesh, senior mimicry artist.
Three days క్రితం నాకు ఇన్ టైం ఇచ్చారు.
నేను ఇక్కడ నేను ఇక్కడే ఉన్నా.
మేము అంటే ప్రశాంత్ గారు, నాన్నగారి వాయిస్ మీరు బాగా మాట్లాడారు. ఆ తర్వాత మా రాజు, తర్వాత మధు కూడా, ఇంకా మా లోహిత్ నేను వినలేదు. ఇక్కడ మా ఆత్మీయ గురుదైవం నేరెళ్ళ వేణుమాధవ్ గారి తనయుడు శ్రీనాథ్ గారు, మల్లం రమేష్ అన్న, చంద్రముఖి చంద్రశేఖర్ అండ్ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, చాలామంది అరే నేను మాట్లాడింది మొన్న మాట్లాడింది కదా ఇదే, మా లోహిత్ నా పదాలు సార్కి చెప్పాల్సినవి. ఆయనతో అనుబంధం ఉంది మీకు, నాకు మాత్రం ఆత్మీయత ఉంది, ఆనందం ఉంది, ఆయనంటే వ్యక్తిత్వ వికాసం ఉంది, అదే నన్ను నడిపిస్తుంది ఇక్కడికి. చాలా ప్రోగ్రామ్స్లో కలిసి చేశాం. వారు నేను చేసిన తర్వాత వారు చేశారు, వారు చేసిన తర్వాత కలుసుకోలేదు. నేనేమంటానంటే ప్రతి వాళ్ళు మాట్లాడినప్పుడు ఇందాక వినోద్ బాలా గారు అన్నది, ఎవరికైనా మరణం వస్తుంది, అది ఏ క్షణమైనా రావచ్చు, చావు అనేది చెప్పిరాదు. దేవతలు అమృతం తాగి చిరంజీవులైతే మా పట్టాభిరామ్ గారు, మా రే నేరెళ్ళ వేణుమాధవ్ గారు, వీళ్ళు ఇంకా మరణించినటువంటి ప్రముఖులు అమృత వాక్కులు వినిపించి చిరంజీవులయ్యారు ఆ లోకంలో. ఆ వాక్కులు ఇంకా వినిపిస్తూనే ఉంటాయి మనకు. నేను మొన్న ఏమన్నానంటే, రాజుగారు మా మిమిక్రీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు రాజుగారు, మీ మీరు ఎదురుగానే ఉన్నారు, మీకు సంబంధించి పాట పాడొచ్చు, అడిగి పాడదామని మీ మిమ్మల్ని పర్మిషన్ తీసుకుంటున్నాను. ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా, మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, ఆ బరువు ఆ పరువు మోసేది ఈ నలుగురు, ఈ నలుగురు. కవులు ఊరికే రాయలేదు ఈ పాటలు. మేము మోస్తున్నాం ఆయన పరువుని బరువుని. ఇప్పుడు ప్రశాంత్ గారు, మేము మీరు బిడ్డ బయోలాజికల్గా చెప్పారు, కానీ మేము ఆ కళకు వారసత్వాన్ని మా సార్ ఇందాక మన పెద్ద ఆయన చెప్పారు, రమణాచారి గారు, ప్రతి కళాకారుడు దైవ స్వరూపుడు అన్నాడు. అది చెప్పిన తర్వాత నాకు అనిపించింది సార్, మా పట్టాభిరామ్ గారు మరి మరణించి వీళ్ళు ఎక్కడున్నారో కానీ నాగేశ్వరరావు గారు, రాజశేఖర రెడ్డి గారు, రామారావు గారు వీళ్ళందరూ ఖచ్చితంగా ఒక మాయాజాలాన్ని మాత్రం ఇంద్రజాలాన్ని వారికి అందిస్తారు. నాగేశ్వరరావు గారు ముందు ఆయన్ని ఒకవేళ ఆహ్వానిస్తే ఏ లోకం అని నేను చెప్పను, కానీ నిజంగా మేమందరం కూడా మరి ఇంద్రజాలాన్ని చూసేవాళ్ళు.
ఆయన అబ్రక దబ్ర అంటుంటే మాకు కూడా ఎక్కడో లోకంలో విహరించినట్టుండేది. ఇప్పుడు వారు వచ్చారు, మాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళంతా మమ్మల్ని బాగా హింస పెడుతున్నారు, ఆ డైలాగ్ ఈ డైలాగ్. వారి ద్వారా వ్యక్తిత్వ వికాసాన్ని నేర్పించి వారికి, అలాగే మేము కూడా కొంత మాయాజాలాన్ని నేర్చుకొని ఆనందంగా ఫీల్ అవుతాం. ఏమంటారు రామారావు గారు? నేనేమంటాను బ్రదర్, వారికి మేమే పలు అవార్డులు ఇచ్చి సత్కరించాం, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Welcome Pattabhiram గారు. రామారావు గారు అంటే మీరు చప్పట్లు కొట్టాల్సిన సమయం వచ్చింది, ఎందుకంటే చనిపోయిన వారిని ఇంకా మనం చంపొద్దు, వాళ్ళని ఆనందంగా ఉంచాలి. మా అన్న లేచి వచ్చాడు, నీ అభిమాన రాజశేఖర రెడ్డి గారు చెప్పి ముగిస్తా. అంటే నేను నేనే చప్పట్లు కొట్టించుకోవట్లేదు కానీ
చెప్పు.
నిజంగా ఇవాళ పట్టాభిరామ్ గారు లాంటి వ్యక్తులు భూలోకంలో ఉన్నా మనలోకంలో ఉన్నా ఖచ్చితంగా మనందరినీ వారు ఆనందింపజేస్తారు. వారితో పాటు స్వర సవ్యసాచి నేరెళ్ళ వేణుమాధవ్ గారు కూడా అడపాదడపా మిమిక్రీ అందిస్తూ మనందరినీ ఆనందింపజేస్తున్నారు. ఒకసారి గట్టిగా వారిని మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాం. మీరేం భయపడద్దు ప్రశాంత్, మేమందరం వారికి తోడుగా ఉంటాం. నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే రమేష్ అన్న. Thank you, thank you, love you all.
Shri Ramesh book book Shri Jallarapu Ramesh Sakshi. అదేవిధంగా ప్రారంభంలో ముందే వచ్చి ఉన్నటువంటి శ్రీ భవిరి శివ, ఇంకా అందరు ఇక్కడ ఉన్న అందరూ మాట్లాడాల్సిన మాట్లాడాల్సిన అవసరం ఉంది. శ్రీ భవిరి శివ మిమిక్రీ ఆర్టిస్ట్. శివ ఎంతైతే దృఢంగా పర్సనాలిటీ బలంగా ఉన్నాడో అంత తక్కువ మాట్లాడతాడు.
చేసినటువంటి సందర్భాలు చాలా తక్కువైనా ఆయన కరోనా టైంలో ఆయన డెబ్బైవ జన్మదినం జరిపేటటువంటి అదృష్టం కలిగిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. నిజంగా ఆ రోజు చాలా సంతోషంగా ఆయన ముందు నా ప్రదర్శన మిమిక్రీ చేయటం, ఆయన నన్ను మెచ్చుకోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. అంతేకాకుండా కొందరు కారణ జన్మలు కొన్ని కొన్ని కారణాల కోసమే పుడతారు. అలా పుట్టిన వారిలో B. V. Pattabhiram గారు ప్రత్యేకంగా పుట్టినవారు. ఎందుకంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి వారి పాటలు మన తెలుగు వాళ్ళకి వినకుండా ఒక రోజు గడవదు. అలాగే B. V. Pattabhiram గారి అలా లాంటి వారు కూడా చెప్పినటువంటి ఎన్నో గొప్ప విషయాలు మనం తలుచుకోకపోవచ్చు, కానీ అవి మనతో పాటు జరిగిపోతూ ఉంటాయి. అటువంటి వాటిని స్పృశించుకోకుండా మనిషి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఆయన ఆ విషయాల రూపంలో మనతో ప్రయాణం చేస్తూ ఉంటారు అని మనస్ఫూర్తిగా భావిస్తూ, జనరల్గా ఎవరికైనా ఒత్తిడి అనేది పెళ్ళయిన తర్వాత వస్తుంది. కానీ ఏం సార్ తప్పు అంటున్నా?
జనరల్గా పెళ్ళైన తర్వాత ఒత్తిడి వస్తుంది, కానీ నాకు పెళ్లి కోసం ఒత్తిడి వచ్చిందండి. అయితే పెళ్లి కోసం ఒత్తిడి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే పెళ్లి కోసం ఒత్తిడి అంటే నా లవ్ మ్యారేజ్ అండి. ఆ విషయం గురించి అనుకుంటూ ఆ ఒత్తిడిలో చాలా ఇబ్బంది పడుతున్నాను. మా ఓ పక్కన మా బాబాయ్ గారు, భవ్యరవి గారు, వీళ్ళందరూ మళ్ళీ నేనేమైపోతున్నానని చాలా ఇదిలో ఉన్నారు. అటువంటి సమయంలో నేను ఒక బస్ స్టాండ్లో వెళుతూ ఉంటుంటే జనరల్గా నాకు కొంచెం అంటే మరీ పుస్తకాలు పిచ్చోండి అని చెప్పను కానీ కొంచెం పుస్తకాలు చదువుతాను సార్, అప్పుడప్పుడు చదువుతూ ఉంటాను. అలా పట్టాభిరామ్ గారిది ఒత్తిడి కూడా ఒక వరమే అన్నటువంటి పుస్తకం తీసుకున్నాను. అంటే మ్యాజికల్గా మ్యాజికల్గా ఒత్తిడిని మనకి కావాల్సిన విధంగా ఎలా చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఆ పుస్తకం చదివి తెలుసుకున్నాను. అంతేకాకుండా నాలో మారాల్సినటువంటి గుణాలు కొన్ని ఉంటూ ఉంటాయని చెప్పి మా ఇంట్లో కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే నేను కొద్దిగా స్పీడ్గా రియాక్ట్ అవుతూ ఉంటాను అన్ని విషయాలకి. అయితే సరే, ఎదుటివారు అన్న దాంట్లో నుంచి మంచిని తీసుకో, చెడును కూడా నీ మంచికి ఎలా ఉపయోగపడుతుందో అలా మార్చుకో అని చెప్పని అంటూ ఉంటే మళ్ళీ నాకు అప్పుడు అంటే ఇది యాక్చువల్గా దీనికంటే ముందు జరిగినటువంటి విషయం. అప్పుడు నాకు మరొక పుస్తకం ఒక వరంలో దొరికింది, అదేంటంటే పాజిటివ్ థింకింగ్. సో ఈ రెండు పుస్తకాలతో నా ప్రయాణం చాలా బాగా జరిగింది. కొంచెం కాకపోతే కొంచెమైనా నెమ్మదిగా మారాను, కళాకారుడుగా ఎంతో కొంత వృద్ధిలోకి వచ్చాను, అదే కళ మీద బ్రతుకుతున్నాను అంటే దానికి మా గురువులు నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఎంత కారణమో అలాగే B. V. Pattabhiram గారు కూడా కారణమని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, నమస్కారం.